నిన్న ఉదయం స్విచ్ ఆఫ్ వస్తుందా? ఇక్కడనే ఉందా?
చెప్పారు. కమిషనర్ గారు వచ్చిన తర్వాత మీతో మీటింగ్ పెడతా ఉన్నారు, అప్పుడు అక్కడ మాట్లాడుకుందాం. అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని బ్యాలెన్స్ వర్క్ కంప్లీట్ కావాలని చెప్పని వాళ్ళు ఏంటంటే ఆ కంప్లీట్ చేస్తే డబ్బులు వస్తాయి రావు. జిల్లా నలుమూలల నుంచి కూడా బిడ్డల చదువుల కోసం ఇక్కడికి వచ్చి హరనాథపురం ప్రాంతం అంతా కూడా ఎక్కువ జనవాసాలతో ఎక్కువ జనసమ్మర్దంతో నిండి ఉంటుంది. ప్రతిరోజు కూడా ఈ యొక్క విద్యా సంస్థల వల్ల కొన్ని వేల మంది అటు తల్లిదండ్రులు పిల్లల్ని తీసుకుని కానీ పిల్లలు కానీ ఆ వాహనాలు కూడా వస్తూ ఉంటాయి. ఈ ప్రాంతంలో ఏదైతే రోడ్ల పరిస్థితి, డ్రైన్ల పరిస్థితి అత్యంత అధ్వానంగా అనేక రకాల ఇబ్బందుల్ని ప్రజలకు కలగజేసే విధంగా ఉంది. ఆ పరిస్థితుల్లో ఈ యొక్క ప్రాంతంలో ప్రజాబాట కార్యక్రమాన్ని నగర కార్పొరేషన్ అధికారులతో, పబ్లిక్ హెల్త్ అధికారులతో, అదేవిధంగా ఇక్కడ పనులు పూర్తి చేయాల్సినటువంటి ఎల్ఎన్టీ మెగా ఆ యొక్క సంస్థల ప్రతినిధులతో రావడం జరిగింది. ఈ సందర్భంగా ఈ ప్రాంతంలో డ్రైన్ల నిర్మాణం కోసం 30 లక్షల రూపాయల నిధులు 15th finance కింద కేటాయించడం జరిగింది. ఈరోజు మీకు రావాల్సిన బకాయిలు వచ్చేసాయి, మీకు రావాల్సిన డబ్బులు మీకు వచ్చేసాయి. మీకు రావాల్సిన డబ్బులు వచ్చిన తర్వాత nellore రూరల్ నియోజకవర్గంలో ఎక్కడ పడితే అక్కడ రోడ్లు ధ్వంసం చేసిన ప్రాంతాల్లో అక్కడ పూర్తి స్థాయిలో వాటిని నిర్మించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి వేగవంతంగా ఆ యొక్క పనులు నగర కార్పొరేషన్ అధికారులు ఎక్కడ పనులు చేయాలన్నా మీరు ధ్వంసం చేసిన రోడ్లు తాండవిస్తూ ఉన్నాయి, వాటిని వేగవంతంగా పూర్తి చేయమని కోరటం జరిగింది. ఈరోజు సాయంకాలం లోపు వారు ఉన్నతాధికారులతో మాట్లాడి ఎప్పుడు ప్రారంభిస్తారో ఎప్పుడు పూర్తి చేస్తారో చెప్తామని చెప్పని కూడా చెప్పడం జరిగింది. నిజంగా ఈ యొక్క రోడ్ల పరిస్థితి చూస్తుంటే నా మీద నాకే కోపం వచ్చే పరిస్థితి. ఎందుకంటే ఈ యొక్క గుంటల రోడ్లతో ఒక రోజో, 2 రోజులో, 3 రోజులో కాదు కూడదంటే వారం రోజులో ఇంటి ముందు రోడ్డు ధ్వంసం అయ్యి ఉంటే ప్రజలు భరించే పరిస్థితి. ఎవరైనా అధికారులైనా, ఎమ్మెల్యేలైనా, ఎంపీలైనా, ప్రజలైనా భరించే పరిస్థితి. అలా కాకుండా నెలల తరబడి, సంవత్సరాల తరబడి ఈ గుంటల రోడ్లతో సావాసం చేయాలంటే, ఈ గుంటల రోడ్లతో కలిసి జీవించాలంటే అత్యంత బాధాకరమైన పరిస్థితి. ఏది ఏమైనా దీన్ని వేగవంతంగా త్వరితగతిన పూర్తి చేస్తామని హరనాథపురం రోడ్ల మీద హరనాధపురం రోడ్ల మీద పూర్తి స్థాయిలో దృష్టి సారిస్తామని.
ఇంతకు మునుపు 2 సార్లు 3 సార్లు ప్రతి గడప గడప కూడా ఆయన వచ్చున్నారు. అందుకని ప్రతి దగ్గర కూడా ఎక్కడ ఏమున్నాయని కూడా తెలుసు. అంతేకాకుండా ప్రత్యేకంగా ఆఫీస్ నుంచి కూడా ఎప్పటికప్పుడు ఒక డివిజన్ వైజ్ కానీ గ్రామంలో కానీ ఈ విధంగా ఒక బ్లూ ప్రింట్ వేసుకొని ఇప్పటిదాకా ఈ హరనాథపురం సంబంధించి ఏం చేశాం, ఇంకా ఏం చేయాలి, బ్యాలెన్స్ డ్రైన్లు ఎక్కడ బ్యాలెన్స్ ఉన్నాయి, రోడ్లు ఎక్కడ బ్యాలెన్స్ ఉన్నాయి, వాటర్కి సంబంధించి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఒక బ్లూ ప్రింట్ వేసుకొని ఆఫీస్ నుంచి ఎప్పటికప్పుడు కన్సర్న్డ్ డిపార్ట్మెంట్తో ఫాలోఅప్ చేస్తూ వీళ్ళని త్వరగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న బ్యాలెన్స్ అన్నీ కూడా రాబో 2-3 సంవత్సరాల్లో కూడా కంప్లీట్ చేస్తాం. పూర్తి అవగాహన ఉంది నియోజకవర్గం పైన. ప్రతి డివిజన్లో కానీ ప్రతి గ్రామంలో కానీ ఇప్పటికే వివిధ రకాల అభివృద్ధి పనులు ఎంతో స్పీడ్గా జరుగుతున్నాయి. అవే కాకుండా ఎక్కడైతే బ్యాలెన్స్లు ఉన్నాయో రోడ్లకు సంబంధించి కానీ, డ్రైన్లకు సంబంధించి కానీ, ఎలక్ట్రిసిటీకి సంబంధించి కానీ, తాగునీరుకి సంబంధించి కానీ ఇవన్నీ కూడా ఒక పక్కా ప్రణాళిక వేసుకొని రాబో 2-3 సంవత్సరాల్లో నియోజకవర్గంలో ఎక్కడ ఇది లేదు అనేది అనుకోకుండా అన్నీ కూడా కంప్లీట్ చేయడానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని చెప్తూ ఈరోజు ఎమ్మెల్యే గారు ఇప్పుడే చెప్పడం జరిగింది. డ్రైన్లు ఏదైతే బ్యాలెన్సు ఇబ్బందికరంగా క్రిటికల్గా ఉన్నాయో అవన్నీ కూడా ఈ 15 ఫైనాన్స్లో పెట్టి రాబో 2-3 నెలల లోపల ఈ వర్క్లన్నీ కూడా స్టార్ట్ చేసి వీళ్ళని త్వరగా కంప్లీట్ చేస్తారని కూడా ఆయన చెప్పడం జరిగింది. రోడ్లకు సంబంధించి 15th finance government guidelines ప్రకారం రోడ్లకి పర్మిషన్ లేదు. సీసీ డ్రైన్స్, పార్కులు, శ్మశాన వాటికలు, సివరేజ్ ప్లాంట్లు వీటికే మనకు గైడ్లైన్స్ వచ్చినాయి. అయినప్పటికీ ఇతర ఇతర ఫండ్స్ వేరే దగ్గర నుంచి కూడా ఎంతో కొంత మొబిలైజ్ చేసి ఇబ్బందికరంగా ఉన్న రోడ్ని ఇమీడియట్గా కూడా చేయడం జరుగుతుంది కూడా.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తూ ముఖ్యమంత్రి జగనన్నకు ఆప్తుడుగా ఉంటూ ఆత్మకూరుని అభివృద్ధి పథంలో నడిపిస్తున్న మా ప్రియతమ నాయకుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిశ్రమల వాణిజ్య మరియు IT శాఖ మాత్యులు గౌరవనీయులైన శ్రీ మేకపాటి గౌతమ్ రెడ్డి గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు మీ గోసల శ్రీనివాసులు రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు, కొండ మీద కొండూరు.